నా పేరు శ్రీరామ సూర్యం. నేను శివుడి మీద పాడుతున్నాను. రాతిరొచ్చిన సాంబశివుడు, నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయలవాడేనమ్మా, ఎంతటి మాయలవాడోనమ్మా. నిన్న రాతిరొచ్చిన సాంబశివుడు ఎంతటి మాయలవాడేనమ్మా, ఎంతటి మాయలవాడోనమ్మా. పూసుకున్న పునుగు జవ్వది తా పూసుకోమ్మని అందించెనమ్మా. పూసుకున్న పునుగు జవ్వది తా పూసుకోమ్మని అందించెనమ్మా. పూసిలేచి తెల్లవారి చూచితేను కాశీలో విభూది పండాయేనమ్మా, కాశీలో విభూది పండాయేనమ్మా. నిన్న రాతిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయలవాడేనమ్మా, ఎంతటి మాయలవాడోనమ్మా. వేసుకున్న తాంబూలము తా వేసుకోమ్మని అందించెనమ్మా. వేసుకున్న తాంబూలము తా వేసుకోమ్మని అందించెనమ్మా, అందించెనమ్మా. వేచి లేచి తెల్లవారి చూచితేను కాశీలో మారేడు దళమాయనమ్మా, కాశీలో మారేడు దళమాయనమ్మా. నిన్న రాతిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయలవాడేనమ్మా, ఎంతటి మాయలవాడోనమ్మా. వేసుకున్న చంద్రహారము తా వేసుకోమ్మని అందించెనమ్మా. వేసుకున్న చంద్రహారము తా వేసుకోమ్మని అందించెనమ్మా, అందించెనమ్మా, అందించెనమ్మా. వేచి లేచి తెల్లవారి చూచితేను కాశీలో రుద్రాక్షమాలయనమ్మా, కాశీలో రుద్రాక్షమాలయనమ్మా. నిన్న రాతిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయలవాడేనమ్మా, ఎంతటి మాయలవాడోనమ్మా. కప్పుకున్న పట్టు శాలువ తా కప్పుకొమ్మని అందించెనమ్మా. కప్పుకున్న పట్టు శాలువ తా కప్పుకొమ్మని అందించెనమ్మా, అందించెనమ్మా, అందించెనమ్మా. కప్పిలేచి తెల్లవారి చూచితేను కాశీలో పులి చర్మమాయేనమ్మా, కాశీలో పులి చర్మమాయేనమ్మా. నిన్న రాతిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయలవాడేనమ్మా, ఎంతటి మాయలవాడోనమ్మా.
చుట్టుకున్న జలతారు పగ తా చుట్టుకొమ్మని అందించెనమ్మా. చుట్టుకున్న జలతారు పగ తా చుట్టుకొమ్మని అందించెనమ్మా, అందించెనమ్మా, అందించెనమ్మా. చుట్టి లేచి తెల్లవారి చూసితేను పన్నెండు షరతాల పడగాయేనమ్మా, పుట్టలో నాగేంద్రుడాయేనమ్మా. పన్నెండు షరతుల పడగాయేనమ్మా, పుట్టలో నాగేంద్రుడాయేనమ్మా. నిన్న రాతిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయల వాడేనమ్మా, ఎంతటి మాయల వాడోనమ్మా. ఎక్కిన వెల్ల గుర్రము తాయెక్కమని అందించెనమ్మా. ఎక్కిన తెల్ల గుర్రము తాయెక్కమని అందించెనమ్మా, అందించెనమ్మా, అందించెనమ్మా. ఎక్కిలేచి తెల్లవారి చూచితేను చిత్తారు చూపుల గిత్తాయేనమ్మ, నాలుగు కళ నందాయనమ్మ. చిత్తారు చూపుల గిత్తాయనమ్మ, నాలుగు కళ నందాయనమ్మ. నిన్న రాతిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయల వాడేనమ్మ, ఎంతటి మాయల వాడోనమ్మా. పవ్వళించిన పూల శివరి తాపవళించమని అందించెనమ్మా. పవ్వళించిన పూల శివరి తాపవళించమని అందించెనమ్మా, అందించెనమ్మా, అందించెనమ్మా. పవ్వళించి తెల్లవారి చూచితేను కాశీలో శ్మశానమాయుండేనమ్మా, కాశీలో శ్మశానమాయుండేనమ్మా. నిన్న రాతిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయల వాడేనమ్మా, ఎంతటి మాయల వాడోనమ్మా. నిన్న రాతిరొచ్చిన సాంబ శివుడు ఎంతటి మాయల వాడేనమ్మా, ఎంతటి మాయల వాడోనమ్మా.